झूम के। एक बादल उधर से चला झूम के, देखते देखते चांद पर छा गया, चांद भी खो गई उसके आगोश में। उफ ये क्या हो गया, जोश ही जोश में मेरा दिल धड़का, मेरा दिल तड़पा किसी की नजर के लिए, मेरा दिल तड़पा किसी की नजर के लिए। सलामे इश्क मेरी जान जरा कबूल कर लो।
इसके आगे के अब दास्तां मुझसे सुन, सुन के तेरी नजर डब डब आ जाएगी। बात दिल की जो अब तक तेरे दिल में थी, मेरा दावा है होठों पे आ जाएगी। तू मसीहा मोहब्बत के मारों का है, मसीहा मसीहा मोहब्बत के मारों का है। तू मसीहा मोहब्बत के मारों का है। हम तेरा नाम चल के चले आए हैं, अब दवा दे हमें या तू दे दे जहर। तेरी महफिल में ये दिल जले आए हैं, एक एहसान कर, एहसान कर, एक एहसान कर अपने मेहमान पर, अपने मेहमान पर एक एहसान कर। दे दुआएं, दे दुआएं तुझे उम्र भर के लिए, दे दुआएं तुझे उम्र भर के लिए।
सलामे इश्क मेरी जान जरा कबूल कर लो, तो हमसे प्यार करने की जरा सी भूल कर लो। मेरा दिल बेचैन है हम सफर के लिए, मेरा दिल बेचैन है हम सफर के लिए। सलामे इश्क मेरी जान जरा कबूल कर लो।
Very nice, very nice. మరి అద్భుతంగా పాడిన హేమాలిని మేడం గారికి చిరు సత్కారం అండి.
Thank you, thank you, thank you,
వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ ఓ షాల్వా వేసి బాబురావు సార్ని, అలాగే మన సింగ్ సారు జలుబుతో దగ్గుతో గొంతు కూడా పోయింది బాబురావు సార్కి, ఆయన తప్ప సార్ అని మరి అయ్యూబ్ గారు లాక్కొచ్చారు. ఓకే మేడం గారు
thank you sir.
శాల్వా, ఒకళ్ళు శాల్వా పర్లేదు పర్లేదు ఏముంది మనలో మనకు. మేడం గారికి ఓ చిన్న గిఫ్ట్ మరియు శాల్వా అండి. ఒకసారి గట్టిగా క్లాప్స్. రమేష్ గారు వద్దంట ఆయన. Okay, thank you madam. ఏ పాటనైనా, ఏ సింగర్ పాటనైనా అవలీలగా బేగ్ బాబా గారు అంటే ముందుకు రండి. అవలీలగా పాడే సింగర్ అండి. అటు జిక్కి కానీ ఇటు Susheela, Janaki, any song, LR Eswari, okay, అలాగే Jamuna Rani, what not everything. Okay, next Samarasimha Reddy bumper hit చిత్రం నుంచి అందాల ఆటబొమ్మ, ఆడబొమ్మ, అందాల ఆటబొమ్మ. మరి రమణ మేడం గారు మరియు నేనండి. మేడం గారితో ఫస్ట్ పాట నాకు.
Check, check, check. Hello.
ఆహా అందాల ఆట బొమ్మ ఎంతో బాగుంది ముద్దుగుమ్మ,
అట్టాగ చూడకమ్మ కందిపోతుంది కన్నె జన్మ,
కుచళ్ళ కోనలోన కన్ను చిక్కుకుంది రక్షించు నన్ను చెప్పునా.
గుప్పెళ్ళు దాటుతున్న గుట్టు గుప్పు మంది కవిస్తే కట్టు తప్పన.
అందాల ఆట బొమ్మ ఎంత బాగుంది ముద్దుగుమ్మ.
అట్టాగ చూడకమ్మ కందిపోతుంది కన్నె జన్మ.
చెప్పుకుంటే తప్పులేదే, ఒంటి తిన్నా నీ ఒంటి యాతనా.
తప్పుకుంటే ఒప్పుకోదే నిప్పులాంటి ఈ కొంటె వేదన.
నేనుంది అందుకోగా ఏమైంది ఇంతలోగా, కానుంది మంచిదే ఎలాగా.
కాబట్టి కందిరిగా ఈ కాటు అందుకోగా వేచింది కన్నె కన్నె తీగ.
వందేళ్ల సందిళ్ళ పందిళ్ళు వేయించనా, అందాలాట బొమ్మ ఎంత బాగుంది ముద్దుగుమ్మ.
అట్టాగ చూడకమ్మ కందిపోతుంది కన్నె జన్మ. ఆహా
ఆహా
సున్నితంగా చూసుకుంటే సొమ్ములన్నీ నీ చేత పెట్టనా.
నిబ్బరంగా నమ్ముకుంటే కౌగిలింత నేమూత పెట్టనా.
ఒప్పల్ని లెక్క పెట్టి ఒక్కొక్క ముద్దు పెట్టి నీ ప్రేమ నారు దాటిపోవా.
ముద్దుల నాన్న పెట్టి ఒళ్ళంత పూత పట్టి నిలువెల్ల మల్లె తోట కావా.
గంధాలు చిందేలా అందాలు పండించవా.
అందాలాట బొమ్మ ఎంత బాగుంది ముద్దుగుమ్మ.
అట్టాగ చూడకమ్మ కందిపోతుంది కన్నె జన్మ.
కుచెళ్ళ కోనలో నా కన్ను చిక్కుకుంది, రక్షించు నన్ను చెప్పునా.
గుప్పెళ్ళు దాటుతున్న గుట్టు గుప్పు మంది కవిస్తే కట్టు తప్పన.
ఓకే, thank you అండి. మేడం గారితో first time ఏదన్నా చిన్న చిన్న మిస్టేక్స్ మేడం, ఇప్పుడిప్పుడే వస్తున్నాం.
Thank you, thank you sir.
ఓకే, ఓకే, thank you అండి. మరి మన మిత్రులు సుబాని గారు, సైకిల్ షాప్ మెకానిక్ అండి, మంచి అభిమాని. మొన్న ఈ మధ్య మరి బాలకృష్ణ గారు 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా 300 మందికి అన్నదానం కూడా చేశారండి. ఒకసారి క్లాప్స్ అండి సార్కి. 400 అంటే ఇంకో 100 కలిపాడండి వాళ్ళ మిత్రులు. ఎస్, 500 అనుకుందాం, ఏముంది అక్కడ. ఓకే రైట్, 400 అండి, కరెక్ట్ లెక్క పెట్టారండి మిత్రులు. ఓకే, అలాగే రమణి మేడం గారికి కూడా శాలువా మరియు ఒక చిన్న మెమెంటో అండి. నరసింహనాయుడు చిత్రం నుంచి చిలకపచ్చ చిలకపచ్చ కోక అనుకుంటూ సుబ్రహ్మణ్యం గారు, హేమాలి మేడం గారు.
హలో.
హలో. చిలక పచ్చ కోక పెట్టినది కేక, చిలక పచ్చ కోక పెట్టినది కేక, తోడులేక బాలకృష్ణుడా.
రెండు జల్ల కైక తెచ్చినాది కాక పంచుకోవే పాల మీగడ.
రారా ఉల్లాస వీరుడా, నీ సోకుమాడ నీదే నా పట్టు పావడా.
వస్తే నా పూల జంగిడి నీ తస్స సెక్క ఇస్తావా ముంత మామిడి.
చిలక పచ్చ కోక పెట్టినది కేక,
చంపకమాల చంపక వేళ చాటు ముద్దులోనే ఉంది ఘాటు మసాలా.
కొంటె గోపాల ఆపరగోల సరసానికి ఉందిరయో వేళ పాళ.
వద్దకొచ్చేసి హద్దు ఉందంటే తిక్కరేసి పోత వసే తూగుటు ఎలా.
వద్దు వద్దన్నా ముద్దు పెట్టేసే మగసిరి నీకుందిగా మురళీలోలా.
పిల్ల చూస్తే జామకాయలే, తీయ కొరకపోతే మిరపకాయలే.
చెయ్యేస్తే పులకరింతలే ఈ పిల్ల.